ఎస్జీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియం గుంటూరులో జరిగిన నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలలో Nandivelugu road A P R Urdu boys school విద్యార్థులు అత్యున్నత ప్రదర్శన అందించారు. చెస్ అండర్ ఫోర్టీన్ విభాగంలో నలుగురు విద్యార్థులు, యోగా ఆసనాలు అండర్ విభాగంలో ముగ్గురు విద్యార్థులు మరియు అండర్ సెవెంటీన్ విభాగంలో ముగ్గురు విద్యార్థులు, షటిల్ బ్యాడ్మింటన్ అండర్ విభాగంలో ఇద్దరు విద్యార్థులు మరియు అండర్ సెవెంటీన్ విభాగంలో ఇద్దరు విద్యార్థులు, అథ్లెటిక్స్ అండర్ విభాగంలో పదకొండు మంది విద్యార్థులు, అండర్ సెవెంటీన్ విభాగంలో పన్నెండు మంది విద్యార్థులు త్వరలో జరగబోయే పోటీలకి ఎంపికయ్యారని స్కూల్ ప్రిన్సిపల్ జయప్రకాష్ ఒక ప్రకటనలో తెలియజేశారు.
అందరికీ నేను ఏపీఆర్ఎస్ ఉర్దూ బాయ్స్ గుంటూరు స్కూల్ ప్రిన్సిపల్ని. నా పేరు ఇనుపనూరు జయప్రకాష్. ఇటీవల సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఆరు తేదీల్లో స్కూల్ ఫెడరేషన్ గే గేమ్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన కాంపిటీషన్స్లో మా స్కూల్ విద్యార్థులు ముప్పై ఆరు మంది అత్యుత్తమ ప్రదర్శన ప్రదర్శించారు అని తెలియజేస్తున్నాము. దానిలో యోగా కాంపిటీషన్ అండర్ ఫోర్టీన్ కేటగిరీలో మూ త్రీ మెంబర్స్, అండర్ సెవెంటీన్ కేటగిరీలో three members, chess under fourteen కేటగిరీలో ఫోర్ మెంబర్స్, అలాగే షటిల్ బ్యాడ్మింటన్ కేటగిరీలో అండర్ ఫోర్టీన్ కేటగిరీలో టూ మెంబర్స్, అండర్ సెవెంటీన్ కేటగిరీలో two members, athletics under fourteen కేటగిరీలో లెవెన్ మెంబర్స్, అండర్ సెవెంటీన్ కేటగిరీలో ట్వెల్వ్ మెంబర్స్, ఇలా మొత్తం ముప్పై ఆరు మంది నెక్స్ట్ లెవెల్ కాంపిటీషన్ అయిన డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్కి సెలెక్ట్ అయిన. అలాగే గత సంవత్సరం జాతీయ స్థాయి వాలీబాల్ పోటీల్లో అండర్ ఫోర్టీన్ కేటగిరీలో వి బాలాజీ నాయక్ మన ఆంధ్రప్రదేశ్ టీం తరఫున పార్టిసిపేట్ చేయటం మాత్రమే కాకోకుండా థర్డ్ ప్లేస్ సంపాదించాడు. దీనికి అతనికి ప్రత్యేక అభినందనలు. మరియు మన యొక్క స్కూల్ టాప్ మార్క్ గత ఎస్ఎస్సి పరీక్షల్లో ఫైవ్ సెవెంటీ నైన్ మార్క్స్, దీన్ని సాధించిన ఎస్కే ఖలీల్ అహ్మద్కి మా ప్రత్యేక అభినందనలు. మరియు అదేవిధంగా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించిన తన్వీర్ అహ్మద్కి మా ప్రత్యేక అభినందనలు. ఈ యొక్క విజయాలకు ప్రధాన కారణాలైన మా పీఈటీ సార్ని మరియు మా ఏటీపీ సార్ అనగా అసిస్టెంట్ ప్రిన్సిపల్ మోకా ప్రజ్వల్ సార్ని, ఇతర టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు.